బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గానికి బహుజన్ సమాజ్ పార్టీ తరపున MLA అభ్యర్థిగా సగిలి గురప్ప నామినేషన్ పత్రాలు రిటర్నింగ్ అధికారికి దాఖలు చేయడం జరిగింది. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు డిఎస్ జయరాం, జిల్లా ఉపాధ్యక్షులు బాలచంద్ర, అసెంబ్లీ అధ్యక్షులు గౌస్పీర్, మైదుకూర్ మహిళా అధ్యక్షురాలు బేబీ బద్వేల్, అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి పలుకూరు ఏసోబు, కోశాధికారి గుడిమె వినోద్ కుమార్, పలుకూరు వెల్సన్ బాబు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. రాజ్యాంగాన్ని కాపాడుతాం, బహుజన సమాజ్ పార్టీని గెలిపించుకుందాం, రెండు కులాల పాలన పోవాలి, బహుజన రాజ్యం రావాలి, ఉచిత పథకాలు బానిసలు చేస్తోంది, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉచిత ఉపాధి అవకాశాలు పేదవాడిని ధనవంతులు చేస్తోంది. అదే బీఎస్పీ లక్ష్యం. బహుజన సమాజ్ పార్టీ మేనిఫెస్టో భారత రాజ్యాంగం ఉచిత పథకాలు కాదు, అంబేద్కర్ ఇజం కొనసాగాలంటే బహుజన సమాజ్ పార్టీని గెలిపించాలి. ఇతర రాజకీయ పార్టీలను నమ్ముకొని ఓటును అమ్ముకొని వారికి రాజ్యాధికారం ఇస్తే మనువాదం, సనాతన ధర్మం ఈ భారతదేశంలో రాజ్యమేలుతూ పేదవాడిని హక్కులను, భద్రతను, ఆత్మగౌరవాన్ని లేకుండా చేస్తాయి. ఓటు వేసే ముందు ఆలోచించి 85% జనాభా కలిగిన వారికి రాజ్యాంగంలో సమానమైన వాటా ఇచ్చే ఏకైక జాతీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించుకుందాం. యువకులారా ఆలోచించండి. ఓటు హక్కు ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఓటును కొట్టుకున్నది రెడ్డి, కమ్మ, బ్రాహ్మణులు. అందుకే 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో 3% ఉన్నటువంటి బ్రాహ్మణులు, 7% ఉన్నటువంటి రెడ్డి, కమ్మలు అధికారంలో మన సంపాదనను దోచుకొని వాళ్ళ తరాల పిల్లల భవిష్యత్తుని చక్కదిద్దుతున్నారు. మనం ఓట్లను అమ్ముకొని ఒక కులాలకు ఓట్లు వేయడంతో అధికారుల్లో వారు కొనసాగుతున్నారు. మన పిల్లల విద్యను, వైద్యాన్ని, ఉపాధి అవకాశాన్ని లేకుండా చేస్తూ శాశ్వతంగా బానిసలు చేస్తూ పేదవానిగా ఉండటం జరుగుతోంది. విద్యను, వైద్యమును లక్షలతో కొనుక్కుంటూ నష్టపోతున్నాం. గమనించండి, పేదరికం నిర్మూలన జరగాలి, సమానత్వం రావాలంటే బద్వేల్ నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్న సగిలి గురప్ప గారిని ఏనుగు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన.
బద్వేలు నియోజకవర్గంలో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము సగిలి గురప్ప నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు షూటింగ్లో కూడా మేము యాక్సెప్ట్ అయ్యాం, MLAగా మేము సక్సెస్ అయ్యాం ఇక్కడ నామినేషన్ దాఖల్లో. అదేవిధంగా మా కాన్సెప్టు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎలక్షన్లో బహుజన కులాల పాలన రావాలి, రెండు కులాల పాలన పోవాలనే నినాదంతో మేము ముందుకెళ్ళడంలో గత 10 సంవత్సరాలుగా ఎస్సీలు MLAగా ఉన్నారు. వీళ్ళు MLAగా బహుజనుల ఓట్లతో MLA గెలిచి అగ్రవర్ణాల దగ్గరే వాళ్ళ చెంచాలుగా ఉంటున్నారు. బహుజన కులాలకు ఏమాత్రం న్యాయం జరగలేదు. అందుకోసం మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము నామినేషన్ వేసాం. ఖచ్చితంగా గెలుస్తాం. బహుజన కులాలు, అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలు కూడా బహుజన సమాజ్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికే మేము ప్రచారం మొదలుపెట్టాము. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, బద్వేలు తాలూకులో ప్రతి డోర్ టు డోర్ తిరిగి బహుజన సమాజ్ పార్టీ యొక్క విధి విధానాలు, ఉత్తరప్రదేశ్ లాగా ఏవైతే ఉత్తరప్రదేశ్లో మాయావతి గారి అధికారం ఉన్నప్పుడు ఆ వర్గాలకు ఆ రాష్ట్రంలో ఏవైతే ఫలాలు అందించారో అదే ఫలాలను కూడా బహుజన సమాజ్ పార్టీ బద్వేలు నియోజకవర్గంలో అందజేస్తుంది. ఏదైతే భూములు, ఎస్సీ భూములు, ఎస్టీ భూములు అగ్రవర్ణాలు లాక్కున్నారో ఆ భూములు కూడా మేమందరం కూడా స్వాధీనం చేసుకొని పేదలకు పంచేదానికి కూడా మేము కృషి చేస్తాం. మమ్మల్ని అందరినీ కూడా మమ్మల్ని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మమ్మల్ని గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. అంబేద్కర్ యొక్క విధానాన్ని ఈ ప్రజలు ఫాలో అవుతున్నారు. ఓటు యొక్క విధానాన్ని ప్రజలందరూ తెలుసుకున్నారు. ఓటు ద్వారానే రాజ్యాంగం వస్తుంది. ఎందుకైతే బహుజన సమాజ్ పార్టీ రాజ్యాంగం మేనిఫెస్టో, రాజ్యాంగ ఫలాలు పేద ప్రజలకు అందాలంటే బహుజన సమాజ్ పార్టీ అధికారం రావాలి. అధికారం వచ్చినప్పుడే రాజ్యాంగం ఫలాలు ప్రతి పేదవాడికి అందజేస్తుంది. బహుజన సమాజ్ పార్టీ నిదానం కూడా అదే. అంబేద్కర్ ఏదైతే పొందుపరిచారో రాజ్యాంగంలో ఆ హక్కులను పేద ప్రజలకు అందాలని చెప్పి ఉద్దేశంతోనే బహుజన సమాజ్ పార్టీ మేనిఫెస్టోలో పనిచేసాం. ఆ హక్కుల కోసం మేమందరం కూడా పనిచేస్తున్నాం. ఈ నియోజకవర్గంలో, బద్వేలు నియోజకవర్గంలో ముఖ్యంగా మేము అధికారంలోకి వస్తే ప్రతి పేదవారికి ఎకరా పొలం ఇస్తాం. అదేవిధంగా 3 సెంట్లు భూమి ఇంటి స్థలాన్ని ఇచ్చి ప్రభుత్వమే కట్టించే విధంగా మేము చొరవ చూసుకుంటాము. ఏదైతే పేద ప్రజల యొక్క భూములు అన్యాక్రాంతమైన ఆ భూములను కూడా మేము శోధన చేసుకొని ప్రభుత్వం ద్వారా పంచే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తద్వారా తెలియజేస్తున్నాం.